ఎన్నిసార్లు
తెల్లారిగట్ల తిన్నా కూడా తినకపోయినా, వాటర్ తాగినా కూడా ఇట్లా
అసలు ఇటు జరగట్లేదు.
ఫోన్ వస్తుంది, తీయన్నా.
పదండి పదండి.
ఏంది ఏం బాధనా?
తగల మాకంది.
ఆ.
తగిలితే కుదరదు.
ఏంది?
తగల తగి నా నా కదల మాకన్నా. నా కదిలించ మాకు. Sir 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 sir.
చెప్పాడు చెప్పాడు మస్తాన్ వాళ్ళు చెప్పాడు. మస్తాన్ వాళ్ళు చెప్పాను.
నైట్ డేట్ ఆఫ్ బర్త్
సార్. చెప్పాడు చెప్పాడు మస్తాన్ వాళ్ళు చెప్పాడు. మస్తాన్ వాళ్ళు చెప్పాను.
నైట్ నైట్ ఎంత వచ్చింది?
ఎందుకంటే ఆ లీకులన్నింటినీ సెర్చ్ చేయడానికి ఆ టైంలో పూర్తిగా ఈ యొక్క bore water, hand bore, power బోర్లు వాడారు. ప్రత్యేకంగా ఈ యొక్క వీటిలో ఏంటంటే రెండు రకాల లైన్స్ ఉన్నాయి గ్రౌండ్లో. ఒకటి కృష్ణా వాటర్ లైన్ వేయకముందు, అంతకుముందు పవర్ బోర్లు వేసుకొని అక్కడ లైన్లు వేసుకొని పబ్లిక్ ట్యాప్స్ ఉన్నాయి. పబ్లిక్ ట్యాప్స్ ఆ ఏడు పవర్ బోర్ ద్వారా పబ్లిక్ ట్యాప్స్ ఉంటాయి, వాటి నుంచి నీళ్ళు పట్టుకుంటున్నారు. అయితే కృష్ణా వాటర్ వచ్చిన తర్వాత గ్రౌండ్లో మళ్ళీ సపరేట్ లైన్ వేసి దాని ద్వారా ఇంటింటికి వాటర్ ఇస్తారు. ఇంటింటికి వాటర్ ఇచ్చే సిస్టమ్. ఆ ఇంటింటికి వాటర్ ఇచ్చే సిస్టమ్ని వాళ్ళు ఆపారు ఐదు రోజులు. అయితే ఐదు రోజులు వీళ్ళు పూర్తిగా బోర్ వాటర్ వాడారు. ఈ బోర్ వాటర్లో ఏమన్నా పాసిబిలిటీ, అందులో కూడా ఒక ఒక బోర్లో నైట్రేట్ I present అని ఇచ్చారు ల్యాబ్ వాళ్ళు. అయితే దాన్ని క్లోజ్ చేశారు. ఈ ఏడు బోర్లు ఇప్పుడు క్లోజ్ చేశారు. క్లోజ్ చేసి కృష్ణా వాటర్ ఇస్తున్నారు. అయినా కేసులు వస్తున్నాయంటే ఇంకా దాని మీద పూర్తిగా సెర్చ్ చేసి ఐడెంటిఫై చేయాల్సింది ఉంది. అందుకనే ఇప్పుడే విజయవాడ ల్యాబ్స్ వాళ్ళకి ఫోన్ చేసాం. ఇవాళ నైట్ లోపల వాళ్ళు వచ్చి మళ్ళీ అన్నిట్లో శాంపుల్ తీసుకుపోతారు. నైట్ ఎయిట్ అయినా నైన్ అయినా ఇవాళ తీసుకుపోయి రేపు మార్నింగ్కి కొన్ని టెస్ట్ ఇస్తారు. కొన్ని టెస్టులు ఫార్టీ ఎయిట్ అవర్స్ కావాలి కల్చర్. అందువల్ల రేపు మార్నింగ్ కొన్ని టెస్ట్ ఇస్తారు, తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్ మిగతా టెస్ట్ ఇస్తారు. అప్పుడు దాకా ఏదైతే పవర్ బోర్లు అందరూ ఓపెన్ చేయమని అడుగుతున్నారు, అప్పుడు దాకా చేయొద్దని చెప్తున్నాను. పవర్ బోర్లు ఈ టెస్ట్ వచ్చిన తర్వాతే ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత చేసుకుంటాం. నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే తాగేదానికి నీళ్లు కాసుకుని తాగండి. ఏ నీళ్ళైనా నీళ్లు కాసుకుని తాగండి. ఇంకొకటి మా ఇంజనీర్లు వాళ్ళు ఐడెంటిఫై చేసిన అధికారులు ఏంటంటే అంటే ఆర్ఓ ప్లాంట్స్ టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆర్ఓ ప్లాంట్స్ వాటిని కూడా ఎన్ఏ ఎన్ఏబి ల్యాబ్స్ ద్వారా టెస్ట్ చేయడానికి యాక్చువల్గా చెప్పారు. వాళ్ళు కూడా వచ్చి టెస్ట్ చేస్తారు. అది కూడా టెస్ట్ చేస్తే మనకేమన్నా ఉంటే ఐడెంటిఫై అవుతుంది. ఏది ఏమైనా రాబోయే ఐదారు రోజులు ఒక క్లారిటీ వచ్చిందాకా, రూట్ కాజ్ ఎక్కడని తెలిసేదాకా నేను అందరిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే హాట్ వాటర్ కాసుకొని తాగండి ప్రతి ఒక్కరు. తర్వాత ఇమీడియట్గా అధికారులకు చెప్పాను, ఇది ఎమర్జెన్సీ కింద ఇమీడియట్గా ఎస్సీ గారు, తర్వాత ఏఈ అందరు ఇక్కడే ఉండారు. ఇవాళ ఎంత పొద్దుపోయినా ఈ రెండు ఈ రెండు ఏరియాలో లెనిన్ నగరు, మారుతి నగర్లో డ్రైన్స్ కంప్లీట్గా సిల్ట్ ఊడిపోయింది మొత్తం. నీళ్లు ఫ్లో లేదు, నీళ్లు ఫ్లో లేదు. నీళ్లు ఫ్లో లేనప్పుడే ఇటాటివన్నీ వచ్చేది. నీళ్లు ఫ్లో లేనప్పుడు వెనక్కి రివర్స్ వచ్చినప్పుడు అందువల్ల ఇమీడియట్గా హండ్రెడ్ పర్సెంట్ లెనిన్ నగర్, మారుతి నగర్లో ఫస్ట్ టోటల్గా సిల్ట్ తీసేసేట్టుగా అక్కడ చెట్లు గిట్లన్నీ రకరకాలుగా మలిసిపోయినాయి. ఆ పవర్ బోర్ చుట్టూ కూడా ఉన్నాయి. కొన్ని దగ్గరలో పవర్ బోర్ ఉంది, దానికి ఒక పది అడుగుల్లోనే ఇంటి డ్రైనేజ్ ఓపెన్ వదిలేస్తున్నారు. ఇంటి డ్రైనేజ్ అంటే టాయిలెట్, ఇంటి టాయిలెట్ని ఓపెన్ వదిలేస్తున్నారు. అందువల్ల అవన్నీ క్లీన్ చేయమన్నాను. అంతేకాని అక్కడక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయి, ఆ ఖాళీ స్థలాల్లో చెట్లు మంచి ఉన్నాయి, వాటిని కూడా క్లీన్ చేయించేమన్నా ఫస్ట్. సో రే వాళ్ళ నైట్ వాళ్ళు యాక్చువల్గా ఎస్టిమేషన్ వేసుకుంటారు. రేపు మార్నింగ్ యాక్చువల్గా ఆ నామినేషన్ ఎమర్ ఎమర్జెన్సీ కాబట్టి నామినేషన్ ఇచ్చేయమన్నాను. ఇచ్చేసేసి ఎల్లుండి ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేయమన్నా. ఎల్లుండి ఈవినింగ్ నేను మళ్ళీ వస్తాను, నేను అదే చెప్పాను అధికారులు, మళ్ళీ ఎల్లుండి ఈవినింగ్ వచ్చి అన్నీ చూస్తాను. ఈ లోపల రేపు టెస్ట్ కూడా వస్తుంది కాబట్టి ఒక క్లారిటీ వస్తుంది. నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, హాట్ వాటర్తో ఈ రెండు మూడు రోజులు నాలుగు రోజులు తాగాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ రెండు ఏరియాలే కాకుండా మిగతా ఏరియాలో కూడా సిల్ట్ తీయటానికి ఎస్టిమేషన్ చేయమని ఎస్సీ గారికి చెప్పాను. అది కూడా ఎస్టిమేట్ చేస్తే దానికి కూడా యాక్చువల్గా శాంక్షన్ ఇస్తాము. జనరల్గా ఇవన్నీ వచ్చేది ఏంటంటే వాటర్ స్టాగ్నేషన్లో వాటర్ రివర్స్ రావటం, వాటర్ పైప్లోకి ఎక్కడన్నా గ్యాప్స్ ఉంటే లోపలికి నీళ్లు పోవటం, అది పొల్యూట్ అవుతుంటుంది. ఏదేమైనా ఈ వర్షాకాలం ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా వర్ష నిజంగా మూడు వేల ఐదు వందల కోట్లు ఉంటే ఇప్పుడున్న మీ డ్రైన్స్, రోడ్స్, వాటర్ లైన్స్ చేయడానికి అసలు ఇబ్బంది లేదు. Amrutha scheme, Amrutha one, Amrut two, Amrut వన్నే క్లోజ్ చేయలే. ఎందుకు క్లోజ్ చేయలేదంటే రాష్ట్ర ప్రభుత్వం షేర్ ఇవ్వాలా, షేర్ ఇవ్వాలా అంటే గత ప్రభుత్వం ఫైనాన్షియల్గా టోటల్గా మోస్ట్ ఇర్రెగ్యులర్గా అన్ప్లాన్డ్గా చేసింది. ఏం చేశారో వాళ్ళకే తెలియదు. నేను మంత్రి అయినప్పటి నుంచి ఇప్పుడు దాకా అధికారులతో కూర్చొని దాని మీదే స్టడీ చేస్తున్నాం, తల బాదుకుంటున్నాం. ఏదేమైనప్పటికీ మా ముఖ్యమంత్రి గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న విషయంతో మమ్మల్ని డ్రైవ్ చేస్తున్నాడు. ఖచ్చితంగా కేంద్రంతో ఉన్న సంబంధాలతో ఈ రాష్ట్రానికి కొంత ఫండ్స్ వచ్చేది చేస్తున్నారు. అవన్నీ తీసుకొచ్చి ఈ మ్యాచింగ్ ఫండ్స్ని కొంత సెట్ చేసి, ఏదైతే ఒక మున్సిపాలిటీ అంటే ఫస్ట్ మినిమం ఏంటంటే ఎవరైనా మున్సిపాలిటీలో కోరుకునేది ఫస్ట్ తాగటానికి నీళ్లు, తర్వాత వాటర్ పోవటానికి డ్రైన్స్, నడవటానికి రోడ్డు, ఎలక్ట్రిసిటీ, ఈ నాలుగు ముఖ్యం. మిగతా అన్నీ కావాలా. ఇరవై ఒకటి ఉన్నాయి మొత్తం ఒక మున్సిపాలిటీకి. ఒక మున్సిపాలిటీ చేయాల్సిన కార్యక్రమాలు. వాటిల్లో అతి ముఖ్యమైనవి మినిమం ఈ నాలుగు కావాలి. అందుకే అమృత స్కీమ్ కావచ్చు, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కావచ్చు, వీటి మీద మేము కాన్సన్ట్రేషన్ చేసాం. వాటిని అన్నింటినీ కంప్లీట్గా నాశనం చేశారు. మళ్ళీ వీటిని రివైజ్ చేస్తున్నాం. ప్రజలందరూ చెప్పేది ఒకటే, కొద్దిగా ఓపిక పట్టండి, ఖచ్చితంగా వాటన్నిటిని రివైజ్ చేసి వాటన్నిటి చేయడం జరిగింది. ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ కూడా అప్పుడు యాక్చువల్గా శాంక్షన్ చేసాం. వన్ క్రోర్ ఎంతో మా గవర్నమెంట్లో ఉన్న యాభై లక్షలు, టూ క్రోర్స్, అది కూడా ఇన్కంప్లీట్గా ఉందన్నారు. ఫస్ట్ ఈ వాటర్ సమస్య, ఈ డయారీ సమస్య కొద్దిగా తీరిన తర్వాత మళ్ళా అది ఆ యొక్క బిల్డింగ్ని రివైజ్ చేసి ఆ బిల్డింగ్ కట్టేది చేస్తామని తెలియజేస్తాం. జూలై ఈ రెండు నెలలు స్పెషల్ డ్రైవ్ చేయాలా. మొన్న ఈ మధ్య మొదలుపెట్టి అందరికి కూడా నేను రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీస్, నగర పంచాయతీలు, కమిషన్లకి, ఎస్సీలకి, డిఈలకి అందరికీ చెప్పాను, ఇమీడియట్గా సిల్ట్ డ్రైవ్ చేయండి. దానికి ఫండ్స్ కూడా ఒక యాభై కోట్లు రిలీజ్ చేస్తున్నాను. ఆల్రెడీ స్టార్ట్ చేయమని ఇచ్చే అధికారులు కొన్ని స్టార్ట్ చేశారు కూడాను. నేను ఇక్కడ కూడా చెప్తున్నాను, రేపు ఎల్లుండి వర్క్ చేసి మిగతాది ఎస్టిమేట్ చేస్తే అది కంప్లీట్ చేస్తాం. మెయిన్గా కొన్ని డ్రైన్స్ కూడా చేయాల్సినవి ఉన్నాయి. ఆ డ్రైన్స్ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కొన్ని కొన్ని లోన్స్ శాంక్షన్ చేశాం. ఒకటి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో శాంక్షన్ చేయించాం. అంటే అప్పుడు మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎలక్షన్స్ ముందు ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్. అది ఎందుకు శాంక్షన్ చేసామంటే ఈ డ్రైన్స్ కట్టడానికి, రోడ్లు వేయటానికి, వాటర్ లైన్స్, ఈ మూడింటికి. అయితే మన దురదృష్టం ఐదు వేల మూడు వందల కోట్లు రెండు వందల నలభై కోట్లు కూడా వాళ్ళు ఖర్చు పెట్టారు. ఎందుకు ఖర్చు పెట్టలేదంటే మ్యాచింగ్ ఫండ్ ఇవ్వాల ప్రభుత్వం. మ్యాచింగ్ ఫండ్ ఇక స్టేట్ గవర్నమెంట్ అది మూలపడిపోయింది. మన ముప్పై తేదీ టైం అయిపోయింది. మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రాసిన లెటర్, దాన్ని ఎక్స్టెండ్ చేయండి, మేము దాన్ని వాడతామని. ఆ ప్రాజెక్ట్ వస్తే దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న సగం మున్సిపాలిటీస్ పూర్తిగా డ్రైన్స్, డ్రింకింగ్ వాటర్ లైన్స్ పూర్తవుతాయి. అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లాస్ట్ ఇయర్ మార్చి నుంచి ఏ సెప్టెంబర్ దాకా డబ్బులు ఇచ్చారు. దానికి బిల్స్ అవి సబ్మిట్ చేస్తే లాస్ట్ సెప్టెంబర్ నుంచి మొన్న మార్చి దాకా, మార్చి నుంచి ఇప్పుడు దాకా పదకొండు వందల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చడానికి రెడీగా ఉంది. ఆ బిల్స్ ఇవ్వాల, అది అయిపోయింది. మూడు వేల ఐదు వందల కోట్లు మీ ప్రజలు కట్టినప్పుడు మిడిల్ ఏజ్ వాళ్ళు, ఎనర్జీ ఉండేవాళ్ళు సస్టైన్ అవుతారు. చిన్నపిల్లలు, తర్వాత ఏజ్ అయ్యి వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం కానీ లంగ్ ప్రాబ్లం కానీ ఏదైనా వేరే ప్రాబ్లం ఉన్నవాళ్ళు వీక్ అయినప్పుడు యాక్చువల్గా జనరల్గా ఏమవుతుందంటే హార్ట్ స్ట్రోక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తాయి. అయితే ఒక ఇద్దరు మాత్రం మోషన్స్ వచ్చి హాస్పిటల్లో చేరి వాళ్ళ హార్ట్ స్ట్రోక్ వల్ల, లంగ్ ప్రాబ్లం వల్ల చనిపోయారన్నారు. ఏదేమైనప్పటికీ డయారియా రాకుండా ఉండుంటే ఉండుండొచ్చు, బతుకుండొచ్చేమో. ఏదైనా జాగ్రత్తగా ఉండాలా. దీని మీద అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. సీఎం గారు అయితే రోజుకు మూడు సార్లు దీని మీద రివ్యూ చేస్తున్నారు. నేను అందుకే ఇవాళ వచ్చాను. మళ్ళీ రేపు ఈవినింగ్, ఎల్లుండి ఎల్లుండి ఈవినింగ్ కూడా మళ్ళీ వస్తుండా. ఎల్లుండి ఈవినింగ్ కూడా ఈ లోపల టెస్ట్ అవి వస్తాయి. దాన్ని బట్టి ఫర్దర్గా ఏం చేయాలనేది చేస్తాం. నేను ప్రజలు కోరుకునేది ఒకటే, ఏదైతే ఇప్పుడు కృష్ణా వాటర్ ట్రీట్మెంట్ చేసిస్తున్నారో దాన్నే వాడండి, బోర్లలో వాడొద్దు. కొన్ని హ్యాండ్ బోర్స్ కూడా ముప్పై ఆరు ఉన్నాయి. ఆ ముప్పై ఆరు హ్యాండ్ బోర్స్ వాడొద్దు. అవి వాడేటట్టుగైతే స్నానానికి కానీ వేడి చేసుకొని వాడండి. అది రిక్వెస్ట్. నాలుగు రోజులు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత వాటిని అన్నింటిని కూడా వాటిని కూడా బ్లీచింగ్ చేయండి. హ్యాండ్ బోర్స్ కూడా, హ్యాండ్ బోర్స్ ఏదైతే వాడుతున్నారో వాటిని అన్నింటిని కూడా ట్రీట్మెంట్ చేయమని చెప్పాను. వాళ్ళు ఆ ప్రొసీజర్ ట్రీట్మెంట్ చేస్తారు. నేను ప్రజలు రిక్వెస్ట్ చేస్తుంది అది. ఓకే,
సార్, కాకపోతే డయేరియా నుంచి వాళ్ళకు ఉన్న ఇతర జబ్బుల వల్ల, డయేరియా మూడు నాలుగు సార్లు ఐదు సార్లు ఐదు వచ్చాము. కానీ వాళ్ళకున్న ఇతర జబ్బుల వల్ల వాళ్ళు చని చనిపోయినారు. పాపం ఒక ఆయన హార్ట్ అటాక్ వచ్చి, ఎందుకంటే నేను ఢిల్లీ గుంటూరు నుంచి కూడా రిపోర్ట్స్ తెచ్చుకున్నాను. అలాగే ఇంకొక అతనికి ఆల్రెడీ హార్ట్ ఆపరేషన్ అయింది, ఆయనకి ఆల్రెడీ కిడ్నీ డిసీజ్ ఉంది. ఆ టైంలో ప్లస్ రెండో దానికి లంగ్ ఇన్ఫెక్ట్ అయింది. ఈ కారణాల వల్ల వాళ్ళు చనిపోయారు. కానీ ఓన్లీ డయేరియా కారణంతోనే ఇద్దరు సార్ మనకి లేదు.
ఎంతమంది వాళ్ళు అలా అంటే ఇక్కడ ఒక విషయం జనరల్గా ఏంటంటే ఈ డయారియా లాంటివి వస్తే బాడీ వీక్ అయిపోతుంది.